Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మీకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలు రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ 5 రకాల ప్రసాదాలని కానీ చాలా తక్కువ టైంలో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ 5 రకాల ప్రసాదాలని కానీ మనం ఒకే రకం మిక్చర్తో రెడీ చేసుకోబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, ఈ 5 రకాల ప్రసాదాలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనం వచ్చేసి ముందుగానే పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోండి. ఇలాగ వాష్ చేసేసుకున్న పచ్చిశనగపప్పులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టేసుకోండి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత చెక్ చేసి చూసుకున్నట్లయితే మన పచ్చిశనగపప్పు చాలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెని పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించేసి తీసుకోండి. చూసారు కదా, మనం తీసుకున్న బెల్లం వాటర్లో చాలా చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇదే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో నుంచి వాటర్ని తీసేసి పచ్చిశనగపప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని పచ్చిశనగపప్పు 50% ఉడికే వరకు ఉడికించుకోండి. చూసారు కదా, మనం తీసుకున్న పచ్చిశనగపప్పు ఒక 50% వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము, ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్, అలాగే ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ యాలకుల పొడి, అలాగే మన కుడుములు ఉండ్రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి మంచి టేస్టీగా రావడానికి ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకాసేపు బాయిల్ అవ్వనివ్వండి. ఇవి కాస్త బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేసి తీసుకోండి. దీన్ని ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. ఇలాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఒక కప్పు బియ్య పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు బియ్య పిండి ఉండలు కట్టకుండా ఉండేలాగా చూసుకోండి. ఈ బియ్య పిండి మిక్చర్ని ఇట్లాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా త్వరగా మిక్స్ అవుతుంది. తీసుకున్న బియ్య పిండి మిక్చర్ బాగా దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ క్లోజ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఇట్లాగే వదిలేసేయండి. ఈ బియ్యపిండి మిక్చర్ని ఒక ప్లేట్లోకి వేసుకొని కాస్త చల్లారనివ్వండి. ఇలా చల్లార్చుకున్న ఈ బియ్యపిండి మిక్చర్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కుడుముల రూపంలో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెడీ చేసేసి తీసుకోండి. రెడీ చేసుకున్న దీన్ని ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని కుడుములు అయితే కావాలో అన్ని రెడీ చేసేసి తీసుకోండి. రాళ్ళని రెడీ చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా రెడీ చేసుకున్నారంటే మన ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మోదకాలు ఎలా రెడీ చేయాలో చూద్దాం. మన మూడో రకం ప్రసాదం వచ్చేసి మోదకాలు. దీన్ని రెడీ చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతోనే ఇట్లాగా ప్రెస్ చేస్తూ తీసుకోండి.
నేను వచ్చేసి ఈ మోదకాలని చేత్తో రెడీ చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ మోదక్ మౌల్డ్ ఉన్నట్లయితే దాంతో కానీ రెడీ చేసి తీసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న దీనిపైన నైఫ్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ ఇట్లాగా ఘాట్లు పెట్టి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని మోదకాలు అయితే కావాలో అన్ని రెడీ చేసేసి తీసుకోండి. నాలుగవ రకం ప్రసాదం రెసిపీగా వడల రూపంలో ప్రెస్ చేసేసి తీసుకుందాం. దీనికోసం కొద్దిగా పిండిని తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా వడల రూపంలో ప్రెస్ చేసేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొన్ని కానీ రెడీ చేసేసి తీసుకోండి. మన ఐదో రకం ప్రసాదం రెసిపీని రెడీ చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వడల రూపంలో ప్రెస్ చేసేసి తీసుకోండి. ఇలాగ ప్రెస్ చేసుకున్న దీన్ని మధ్యలోకి ఒక ఫోల్డింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఈ అంచులను మొత్తాన్ని క్లోజ్ చేసుకుంటూ దీన్ని ఇట్లాగ కొంచెం షేప్ వచ్చేలాగా రెడీ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ 5 రకాలుగా ఈ ప్రసాదాలని రెడీ చేసి చూపిస్తున్నాను. మీరు ఒకవేళ ఏమన్నా మార్పులు చేసుకోవాలన్నా మీకు ఓన్ ఐడియాస్ ఉన్నా అట్లా కానీ రెడీ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండికి 5 రకాల ప్రసాదాలు వచ్చేసి 4 4 వచ్చాయి. వీటిని స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ని పెట్టేసుకొని వాటర్ని బాయిల్ అవనివ్వండి. ఈ వాటర్ బాయిల్ అయ్యే లోపల ఒక 3 ఇడ్లీ ప్లేట్లను తీసుకొని నెయ్యితో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఈ ఇడ్లీ ప్లేట్స్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 5 ఆకారాలను కానీ పెట్టేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఇడ్లీ మేకర్ లేనట్లయితే మీరు బగోనాలో కానీ లేదంటే ఏదైనా ఒక గిన్నెలో కానీ పైన స్టీమర్ పెట్టేసి అట్లాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇడ్లీ స్టాండ్ని పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ అవనివ్వండి. ఒక 15 మినిట్స్ అయిపోయాక వీటిని ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. వీటిని ఇట్లాగ ఒకసారి చేత్తో ఇట్లాగ టచ్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, చేతికి ఏమాత్రం అంటట్లేదు, అంటే ఇవి బాగా స్టీమ్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇట్లాగే వదిలేసేయండి. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని ఇడ్లీ ప్లేట్స్ని బయట పెట్టేసి కాస్త చల్లారనిచ్చి ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి కాస్త చల్లారాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మన 5 రకాల ప్రసాదం రెసిపీలు రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితి రోజున మీరు పూజల్లో వాటిల్లో బిజీగా ఉంటారు కదా, ఎక్కువ టైం ఉండదు. అట్లాంటప్పుడు లాస్ట్ మూమెంట్లో కానీ ఈ ప్రసాదాలని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వినాయక చవితి రోజున మీరు కానీ ఈ 5 రకాల ప్రసాదం రెసిపీస్ని తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.